తొలి విలేకరిగా నారద మహర్షికి గుర్తింపు ఉందని సమాచార భారతి కల్చరల్ అసోసియేషన్ ప్రతినిధి సత్యనారాయణ రెడ్డి అన్నారు. కరీంనగర్లో నారద మహర్షి జయంతి వేడుకలు భారతి కల్చరల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆ కాలంలో నారద మహర్షి సమాచారాన్ని లోకాలకు తెలియజేయడమే కాకుండా లోక కళ్యాణం కోసం పనిచేశారని గుర్తు చేశారు. నేటి సమాజంలోనూ ప్రజాస్వామ్య వ్యవస్థకు నాలుగో స్తంభం అంటే జర్నలిస్టులు కూడా సొసైటీ మేలు కోసం పనిచేయాలని కోరారు. నారద మహర్షి జయంతి ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్కు చెందిన.
ప్రజాకాంత్.
నా పేరు సుమ, జక్కుల సుమ పటేల్.
నా పేరు సుగుణాకర్.
పాత్రికేయులు నారద మహర్షి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, అంటే వైశాఖ బహుళ పాడ్యమి రోజున వారి జన్మదినం, ఇక్కడ ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా ఈరోజు కార్యక్రమం సమాచార భారతి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కరీంనగర్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, print media, electronic media, social media మిత్రులందరూ రావడం చాలా సంతోషకరమైన విషయము. అందరూ ఆనందంగా పాల్గొని మంచి ఆలోచనతోని ఈ దేశ అభివృద్ధిలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా యొక్క గొప్పతనాన్ని గుర్తించి సమాజాన్ని పరివర్తన చేయడం కొరకు, మంచి మార్గంలో యువతను తీసుకెళ్లడానికి కొరకు అందరూ సన్నద్ధులైనటువంటి దృశ్యం నాకు కనబడింది. ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నారద మహర్షి యొక్క పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు నిరంతరం సమాచార భారతి నిర్వహిస్తూనే రాబోయేటువంటి electronic media, print media, social media, తర్వాత ఈ డిజిటల్ మీడియా మిత్రులందరినీ కూడా చైతన్యపరుస్తారు ఇదే విధంగా అని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా సంవత్సరంలో రెండు మూడు నిర్వహిస్తూ మన యొక్క సమాచార మిత్రులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం సమాచార భారతి చేస్తుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.